దేశాన్ని ఏలుతున్న పార్టీ, సగానికి పైగా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీ. అలాంటి పార్టీకి ఢిల్లీలో పల్లకిల మోత మోగుతుంటే ఏపీ గల్లీలో మాత్రం వారిని పట్టించుకునే వారే కరువయ్యారట. అధికారంలోకి వచ్చే వరకు మీరే మాకు ముఖ్యమని చెప్పినా కలిసి పోటీ చేసి వారి సహకారంతో పవర్లోకి వచ్చారు. అయితే ఆ తర్వాత అసలు పవర్ పాలిటిక్స్ మొదలయ్యాయి. ఇప్పుడు అసలు తాము అధికారంలో ఉన్నామా లేమా అనే సందేహంతో ఆ పార్టీ నేతలు విలవిలాడిపోతున్నారు. పదవిలో ప్రాధాన్యత లేదు, ఎమ్మెల్యేల వద్ద గౌరవం లేదని వాపోతున్నారట. ఎందుకు ఏంటా పార్టీ, ఎవరా నేతలు, వాజ్ the story.
కేంద్రంలో ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. టీడీపీ నేతృత్వంలోని కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు పూర్తయింది. అయితే ఎన్డీఏ భాగస్వామ్య పక్ష పార్టీలుగా ఢిల్లీ నుంచి కమలం బడా నేతలు రాష్ట్రానికి వస్తే జీ హుజూర్ అంటున్న టీడీపీ జనసేన నేతలు రాష్ట్రంలో ఉన్న లోటస్ క్యాడర్ని మాత్రం don't care అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో బీజేపీ నేతలకు సరైన ప్రాధాన్యం కల్పించడం లేదనే వాదన ఉంది. కీలక పదవులన్నీ టీడీపీకే దక్కుతున్నాయని కమలం శ్రేణులు వాపోతున్నారట. జనసేన కొన్ని పంచుకోగా ఏ స్థాయిలోనూ చెప్పుకోలేని పదవులను బీజేపీకి నామకే వాస్తేగా ఇస్తున్నారని మొహం విరుస్తున్నారు. ఇక రాజధాని ప్రాంతం ఉమ్మడి గుంటూరు జిల్లాలో అయితే పదవుల సంగతే సరే, మిత్రపక్ష పార్టీగా బీజేపీ నేతలను పట్టించుకునేవారే కరువయ్యారట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పదిహేడు స్థానాల్లో ఒక్కటి బీజేపీకి దక్కలేదు. టీడీపీ జనసేన అభ్యర్థుల గెలుపు కోసం బీజేపీ క్యాడర్ పనిచేసింది. కూటమి అధికారంలోకి రావడంతో తమకు పదవులైనా దక్కుతాయని బీజేపీ నేతలు భావించారు. అయితే ఇప్పటివరకు పలు విడతల్లో నామినేటెడ్ పదవులు ప్రకటించారు. వాటిలో రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవులు, జిల్లా స్థాయి పదవులు ఉన్నాయి. కానీ అందులో ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఒక్క పదవి కూడా బీజేపీకి దక్కలేదు. రాష్ట్ర స్థాయి డైరెక్టర్ పదవులు కాదు కదా, జిల్లా మండల స్థాయి పదవులు కూడా బీజేపీకి దక్కలేదనే ఆవేదన కమలం నాయకుల్లో ఉంది. వినుకొండ నియోజకవర్గంలోని ఓ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ పదవి ఒక్కటే బీజేపీకి వచ్చింది. ఆ పదవితో తమకు ఎలాంటి ప్రయోజనం లేదని కమలం నేతలు వాపోతున్నారు. పదవుల సంగతి పక్కనబెట్టు, ఎన్నికల్లో గెలిచే వరకు తమ సేనలు వినియోగించుకున్న మిత్రపక్షాల ఎమ్మెల్యేల వద్ద ఇప్పుడు గౌరవం, గుర్తింపు కూడా లభించటం లేదని ఆవేదన చెందుతున్నారు. చిన్న పని అడిగినా పట్టించుకోవటం లేదని కాషాయ లీడర్లు ఆరోపిస్తున్నారు. నియోజకవర్గాల్లో జరిగే ముఖ్యమైన కార్యక్రమాల్లో సైతం ఆహ్వానం అందటం లేదట. కేంద్ర ప్రభుత్వ నిధులతో జరిగే కార్యక్రమాల్లోనూ తమకు గుర్తింపు ఉండటం లేదని వారు వాపోతున్నారు. తాజాగా ఏపీ బీజేపీ నూతన అధ్యక్షుడు మాధవ్ జిల్లాల పర్యటనలో ఉమ్మడి గుంటూరు జిల్లా నేతలు తమ ఆవేదనను బహిర్గతం చేసినట్లు సమాచారం. ఈ సమస్య పరిష్కారానికి తాము ప్రయత్నిస్తామని మాధవ్ హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. కొత్తగా వచ్చిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ అయినా ఉమ్మడి గుంటూరు జిల్లా బీజేపీ నేతలకు కూటమి ప్రభుత్వంలో పదవులు వచ్చేలా కృషి చేస్తారా, ఎమ్మెల్యేల వద్ద తమకు గౌరవం, గుర్తింపు కల్పించేలా చేస్తారా లేదా అనే సందేహంతో బీజేపీ క్యాడర్ కనిపిస్తోంది.